సాలవేమని కాకుండా ఇంటికి పోస్తే అక్కడ ఎలక చెట్టులో పుట్టానయ్యా.
ఆ. ఆహా.
అర్ధరాత్రిలో ఎలక పండులో పుట్టాను అమరావతి దేవిని.
ఆహా.
జోకినావా ప్రాణనాద జోకినావయ్యా, జోకినావా ప్రాణనాద.
దొరికినావయ్యా, దొరికినావా ప్రాణనాథ.
ఆహా, ఐదు మల్లె పూల కన్నా అరభాగమ్మా ఉన్న, ఐదు మల్లె పూల కన్నా,
అరభాగమ్మా తక్కువ ఐదు మల్లె పూల కన్నా.
ఐదు మల్లె పూల కన్నా అరభాగము తక్కువ ఉన్న అమ్మాయిని జోకావా?
అవు.
నిజమే, ఈ మాట సత్యము.
ఆ.
మరి అదా అమరావతి ఈమన?
ఇదా అబ్బాయి ఇవన్నీ ఏ రాదా అని పెట్టరాదు.
ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ఈమెని ఒక దగ్గర మనకి నిలుచుండబెట్టి సంపన్న వర్ణము చూడగా, లక్షల జనము చూడగా ఇప్పుడే అడుగుతాను.
ఆ. అంతే. ఆ. అవు.
ఆదిరెడ్డి, ఓ ముకుందారెడ్డి, కృష్ణారెడ్డి, అయినా ఓ నాయుడు, బోయులు, కాపులు, కన్నడాలు, ఎలమలు, ఏపరులు, మీరందరూ రండి అయ్యా రండి.
ఆ. ఓ ఏందే? ఆ, వస్తాను.
ఇవాళ దాన్ని చంపుతాడు కావచ్చు.
సభలోకి చేరుకున్నాను.
ఆ.
అమరావతి, అమరావతి ఇటురా.
ఏ దాన్ని చంపినావా? దాన్ని చంపినావా?
ఇట్రా.
దాన్ని చంపినావా? దాన్ని చంపినావా? దాన్ని చంపినావా?
చంపుతాను.
కొండయ్య కొండయ్య బిడ్డని చంపినావా? సాల కొండయ్య బిడ్డని దాన్ని చంపినావా అండి?
ఎందుకే నీకు తొందర? ఎందుకే తొందరపడుతున్నావు?
నా బాధ నా రంది
నోరు మూర్ఖురాలా, నోరు ముయ్యి.
నా
కుట్లై కుట్లై నోరు.
ఓహో సాలకొండయ్య బిడ్డ, ఇటు రండి.
ఆ.
ఈమె అమరావతి అని ఏమంటున్నది? నీవు అమరావతి అని ఏమంటున్నావు? అయినా ఈనాటి వడిగా రోజులో ఆనాడు నేడు వడిగా నాగలోకమని వచ్చినప్పుడు నాగలోకములో మీ అక్కలందరూ, నా ఆరుగురు అక్కలు మీకు అక్కలున్నారు కదా, వారు నాకు బంగారు రాసుకుబడి ఫలమిచ్చారు.
ఆ. ఆ. అవును. అదే
మనం తెచ్చినావా?
ఏది ఆ ఫలము?
అది కాదా?
ఎక్కడున్నది?
గుచ్చ తీసాడ పెట్టిన ఇంట్లో ఏమన్నా పాము గిట్ల వస్తుందని అంటే.
అవునా? ఇదిగో ఈ బంగారు వనిగ రాసకుమ్మడి ఫలములో తన చెల్లెను దాసి నా చేతికిచ్చారు.
ఇచ్చిండ్రు మా అక్కలు.
నువ్వు నియమైన అమరావతి అయితే ఈ రాసకుమ్మడి ఫలములో సొరలి మళ్ళీ
చొర్రు గంతే.
ఇగో నన్ను నరులు చూసిండ్రు, నరామానులు చూసిండ్రు కాబట్టి కాదే నరులు చూసిండ్రు కాబట్టి నేను దొడ్డైనా అని
నరులు.
మారిపోయినా
చెప్పలేదు, నేను లావుగా అయినా అని.
అవునా?
ఇప్పుడు ఎట్లా చూస్తానులా?
నువ్వు ఇండు.
అమరావతి సాలకొండయ్య బిడ్డవు కదా, నీ పేరు అమరావతి అన్నావు.
ఏమయ్యా? అవడు అవడు.
నీవు నేను నియమైన అమరావతి అయితే ఆ ఫలములో సొరలి మళ్ళీ లేండి.
అవునా?
అగో
ఆహం నాదా నాదా నా ప్రాణ నాదా, పొలములేలా నేను దొచ్చేదాను.
ఆ రామ
నాదా పొలములేలా చొచ్చినాను చూడవయ్యా ప్రాణనాదా.
వార్యమమ్మారేమవ్వా
నాదా నా ప్రాణనాదా రామయ్య వే రామ రామ.
రామయ్య వే రామ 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 రాఘవ రామ రామ.
స్వామి ఏమండి పొలంలో వచ్చాను ఇక చూడండి స్వామి.
ఏమి అమరావతి, ఫలములో నువ్వనగా ఫలములో దూరి నాతో మాట్లాడమంటే మాట్లాడలేదు.
దొడ్డు కాలేదు మనుషులు నరులు చూసే వరకు నేను దేవతల బిడ్డని కదా, దేవతల బిడ్డని నరులు చూస్తే దొడ్డు అయినా గుడ్డి కన్నా అయింది, గారె కన్నా అయింది, సొట్ట పోయింది, ఈ నడ్డి పోయింది.
మరి అవునా? అయినా
మనుషులు చూస్తే మనుషులు చూడద్దు నన్ను. నువ్వు
ఏమేమనగా ఫలములో దూరి
అది దయ్యం, అది దయ్యం, అది దయ్యం లెక్కనే వస్తుంది.
అవునా అందమైన లక్షల మంది చూడగా, లక్షల మంది ఆడవారు మగవారు అందరు పిల్లలు అందరూ చూడగా చక్కటి కాంట తెచ్చి, ధర్మకాంట తెచ్చి, ఆ ధర్మకాంట ఆ రోజు పుట్టినది.
ఆహా
ఇప్పుడు ఇలా ధర్మకాంట అంటున్నారు. ఆ ధర్మకాంటమనగా 10 మంది చూడగా ఈ కాంటలో 5 మల్లె పుష్పాలు ఒక దిక్కు పెట్టాను. నీవు ఓ గంగి, అదిగో ఆ కాంటలో కూర్చుండండి.
అమరావతి గంగా అంటే నువ్వు మంచిగానే ఉన్నావు.
కింటలైనా నా పేరు అమరావతి.
కూర్చో, కూర్చో.
నేను అందరు అప్పుడు మంది చూస్తే బాగా దొడ్డ అయినా అనలేరు, కింటలు అయినా ఇప్పుడు
లావు
అవునా?
ఇక నేను ఎట్లయినా నేను కింటలు ఉంటానో 2 కింటాలు ఉంటానో అందులో కూర్చున్నా.
మంచిగా ఉంటుంది, లావు
ఏమండి ఏ దేవతల బిడ్డని
కూర్చో కూర్చో.
కూర్చో నువ్వు.
కాబట్టి నరులు చూస్తే నేను దొడ్డ అయినా కింటలు అయినా కావచ్చు. ఇప్పుడు కూర్చుంటే ఎట్టా?
ఇగో పుష్పాల వెత్తు ఉండకుండా మంచిగా కూర్చో.
అట్లా కాదని బాట్లు దే, బొమ్మగల బాట్లు గా పుష్పాలు ఎత్తే లేస్తానే నువ్వు మంచిగానే ఉన్నావు.
బాట్లుదే ఒక 10 కిలోల బాటు, 20 కిలోల బాటు, ఒక 50 కిలోల బాటు పట్టు.
గసుంటిదే
కూర్చో అని చెప్పాడు, కూర్చో
కూర్చుంటే పాటు మరిగా ఎట్లా పోయే పానం పోతే పోతుంది.
అని.
ఓ కింద పడుతుందండి.
ఆహా, సమయకాలమందున 5 మల్లె పుష్పాల వరకైనా వాళ్ళు మనగా 55 కిలోల బాట్లు వేశారు. ఆ బాట్లే మనగా కిందికి పోతలేవు, మీదికి పోతున్నవి. ఈ అమ్మాయి కిందికి పోతున్నది.
కింద పడుతుంది ఇక, కింద పడతాయి ఇక.
సరే అమరావతి నువ్వులే.
నేను లేవా?
లే పానం ఉగ్గే పట్టుకున్నావా? బరాబరి బాగలేదు.
చూశారా రైతులారా, చూశారా ఈమెంత వదనదా చూశారా?
చూసినవయ్యా? ఉన్నాయి, 75 కిలోలు ఉన్నది.
ఓహో సాలకుండయ్య బిడ్డ అమరావతి, నువ్వు కూర్చోండి.
అవునండి, కూర్చున్నాను స్వామి.
5 మల్లె పుష్పాలు, 2 మల్లె పుష్పాల నర తీసి పడవేసి 2 మల్లె పుష్పాల నర పెట్టాం.
అయ్యో అంత అలక కూర్చుంటాను ఏమన్నా?
అప్పుడు అమ్మాయి మనగా మీదికి వస్తున్నది, ఆ పుష్పాల కిందికి పోతున్నారు.
ఇగో నారా
ఎంత భాగ్యము, మహాభాగ్యము. ఈ రోజునప్పుడైనా అమరావతి మణిగా 2 మల్లె పుష్పాలన్నారా, 5 మల్లె పుష్పాల కన్నా అరభాగము దక్క ఉన్న నిజమైన భార్య అమరావతి దేవి.
దెయ్యం అండి అది, దెయ్యం కానుభూతం అయితేనే అట్లుంటది.
అవునా?
ఇప్పుడు నా మాట నమ్మవా? అది దెయ్యం, దెయ్యం అయితేనే ఉంటది.
లక్షల జనము చూడగా, లక్షల జనము చూడగా అమరావతి అనే పొలములో దూరి మాట్లాడి బయటికి వెళ్ళింది.
దెయ్యం అది, దెయ్యం అయితేనే చూస్తుంది. గింతంత పొలంలో ఎట్లా చూస్తుంది చెప్పు? అవలాగా చెప్పు.
5 మల్లె పుష్పాల కన్నా అరభాగం తక్కువ ఉండాలంటే 2.5 పుష్పాలలో కన్నా ఇంకా అలకగానే ఉన్నది.
దెయ్యం అయితేనే ఉంటది అది, కావును భూతం అయితే ఉంటది అట్లా.
ఏ అమ్మాయి, ఆ రామాని రామ రాఘవ రామ, అయ్యో చక్కబండి దొరకబట్టి, ఆ చక్కబండి దొరకబట్టి, అయ్యో యమగాడు చెప్పలేదా, నీడ ఉంటే బాణం తీస్తా రాఘవ రామ. దిక్కుమాలిన దాన గంగి, ఓ గుడ్డి గంగి, ఎడిపోతాను గుడ్డి గంగి రా.
నేను అమరావతి
దిక్కు వల్ల ఉండ నన్నే కొట్టిందండి, ఏమో దెబ్బలు కొట్టింది.
దెయ్యం కదా, దెయ్యం.
సంసారికి మాటలు రావంట, లంకలచ్చ బుద్ధికి మాటలు వస్తాయి.
ఇక నేను పోతాను,
ఓ ముత్తార తీసుకుపోవా, ముత్తార తీసుకుపోతాడు, తీసుకుపోతాడు.
ఆమె దగ్గరికి పోతాను. మళ్ళీ నా జాడకు వచ్చినావు అనుకో, నీ జుట్టు
ముత్తారం తీసుకపో, దాన్ని ఉంచకు, ఇక్కడ ఉంచకు, పాలతో తీసుకుపోకు, చంపి పట్టుకపో
ఏయ్ గంతగానం కొడతావా అన్నయ్య? నువ్వు భలే ఉన్నా, నీ నడుము నరుకుతా, నా కోపం మంచిది ఉంటే ఏదనుకుంటాను.
దెబ్బలు కొట్టింది అవ్వ నన్ను, ఎన్ని దెబ్బలు
అని ఆ గుడ్డి గంగుడు మునిగా దుర్గబట్టి పేలు పేలు దెబ్బలు కొట్టి ఒకసారి కొట్టిన ఆయన అద్దాల పనిగా మేడ పైన ఆ సభలక్షల జనము చూడగా ఆమె చేతులు కాళ్ళు కట్టి కాష్టముగా వేర్చి మండేటి మంటలో పడవేశాను. గుడ్డి గంగవతమైపోయినాది. అప్పుడు అమరావతిని సబ్బండవరణము చూడగమనిగా జోకించి 5,000 పుష్పాల కన్నా అరభాగం తక్కువ అందమైన బాల అమరావతిని తీసుకొని తండ్రి ఇచ్చిన బొల్లి గుర్రం మీద కూర్చుండి, తండ్రి ఇచ్చిన ఆభరణములు ధరించి ఆ గుర్రం మీద కూర్చుండి నాయన ఎలా వద్ద ఉన్నావు? తాను తందానే తానా కందనానా ఆ పొద్దునేలా దాటినాడు, మధురేలా దాటినాడు, ఆ మాయలు దాటినాడు, పలక 12 వేళ కందనానా. బలపతాగిరి నగరము చేరుకున్నావు. ఓ తల్లి నీలావతి, ఓ తండ్రి బలపత మహారాజా, నేను కోరిన ప్రకారముగా నాగలోకములో నాగరాజు బిడ్డైన ఈ అందమైన కోమలాంగి దేవి అమరావతయ్యా.
ఇవాళ అమరావతిగా నన్ను గన్నా తండ్రి,
ఇవాళ అమరావతిగా నన్ను కన్నా తండ్రి,
నాయన నన్ను గన్న తండ్రి, అమ్మరో నన్ను గన్న జనని,
నాయనా నన్ను కన్నా తండ్రి, అమ్మరో నన్ను కన్నా జనని,
అందమైన అమరావతిగా నీ కోడాలమ్మా.
అందమైన అమరావతిగా
ఇదిగో అమరావతి దేవి,
నీ కోడాలమ్మ.
అందమైన అమరావతి దేవి నీ కోడలమ్మా. నానాని వాళ్ళ ముందు నావనగా నేను మనగా ఎప్పుడు చెప్పాను, కొడుకా నువ్వు కానరాని కష్టాలు పడి, కానరాని మన గోసలు పడి తిరిగి మా తల్లిదండ్రుల చెంతకు చేరుకున్నావు కొడుక, అంతే భాగ్యము చాలునని. అప్పుడు తండ్రికి తల్లికైన బంగారమును పూల చుట్టలు కట్టి ఆ తొట్టెల్లో తల్లిని తల్లిని పడుకోబెట్టి ఏడుగురు చిలకెత్తిన భార్య అమరావతి దేవి వాళ్ళకి లాలిపాట జోలపాట పాడుతున్నారు. తండ్రి ధరించే మన కిరీటము, తండ్రి మనకి పట్టే చంద్రాయుధము చేత పట్టుకొని రంది లేక నాయన మేము రాజ్యమేలుతున్నామా, ఆ రంది లేక నాయన మేము రాజ్యమేలుతున్నామా, ఆ రాజ్యమేలుతున్నాము నేను దేశమేలుతున్నాను. రందు లేకుంటూ రాజ సింహాసనం మీద కూర్చుండి ఆ తల్లిని తండ్రిని భార్యను ప్రజల కాపాడుకుంటూ చల్లగా బతుకుతున్నాము. మరి ఇందారపు సమ్మక్క గారు చనిపోయి స్వర్గస్థులైనారు. మరి ఆ తల్లి పేరు మీద ఈ కథ ఇప్పించిన వారికైనా, ఈ కథ విన్న వారికైనా తొలుగులు పాపములు కలుగులు పుణ్యములు. ఇక దగ్గర వాళ్ళు ఎవరైనా ఉన్నా చదివియండి, చదువుతాం.